ములుగు జిల్లాలో సంచలనంగా ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి వాజేడు ఎస్ఐ మృతి పైన ఏదైతే ఆత్మహత్య చేసుకొని చనిపోయిండో, మరి ఆయనకు సంబంధించినటువంటి ఏదైతే ఆత్మహత్యకు కారణమైనటువంటి మహిళను ములుగు జిల్లా వాజేడు పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఏదైతే ఆ మహిళను ఇన్ని రోజుల వరకు కూడా అదుపులోకి తీసుకోలేదు. ఆమె ఒక మూడు రోజుల క్రితం కూడా ఏదైతే ఒక ప్రముఖ ఛానల్కు ఇంటర్వ్యూ ఇస్తూ, ప్రముఖ డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ చెందినటువంటి ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ నేను అతన్ని ప్రేమించిన అని, నన్ను మంచిగా చూసుకుంటా అని చెప్పిండు అని చెప్పి కూడా అనేకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఫైనల్గా మరి పోలీసులు మాత్రం విచారణ చేసిన తర్వాత నిన్న శనివారం రోజున ఏదైతే సూర్యాపేట జిల్లాకు సంబంధించినటువంటి ఆ మహిళను అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే కిలాడి లేడీ అని చెప్పి ఆమెని ఫస్ట్ నుంచి కూడా చెప్తా ఉన్నారో ఆమెని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ ప్రముఖ ఛానల్కి ఇచ్చినటువంటి డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్కి సంబంధించినటువంటి ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆమె అనేకమైనటువంటి విషయాలు చెప్పింది. ఏది నన్ను సన్నిహితంగా ఉంటా అన్నాడు, లేదంటే నన్ను పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చిండు అని చెప్పి అనేకమైనటువంటి విషయాలు చెప్పారు. అందులో ఒక ఏదైతే జర్నలిస్ట్ అడిగినటువంటి ప్రశ్నల సందర్భంగా గతంలో మీ పైన కూడా అనేక మందిని ఇదే విధంగా వేధింపులకు గురి చేసిరు అనేటటువంటి టాపిక్ తీసుకురావడంతో ఆమె అక్కడ జరిగినటువంటి సంఘటనలు కూడా క్లియర్గా చెప్పింది. ఏది గతంలో ఎవరైతే ఆమెను వేధింపులకు గురి చేసిరని ఏదైతే కేసులు పెట్టిరో మరి సెక్షన్లను నమ్మాలి తప్పించి మనుషులను నమ్మొద్దని కూడా ఆమె క్లియర్గా చెప్తా ఉంది. మరి సెక్షన్లు ఇవాళ రేపు మరి ఏ విధంగా పెడతా ఉన్నారు ఏందనేది కూడా తెలంగాణ రాష్ట్రం కాదు ప్రతి ఒక్కరు దేశం మొత్తం కూడా తెలిసినటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా మరి మూడు పదుల వయసు నిండకముందే ఒక యువ ఎస్ఐ అంటే అతి చిన్న వయసులో జాబ్ సంపాదించుకొని కష్టపడి ఒక పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వచ్చి ఎస్ఐ జాబ్ సంపాదించిన తర్వాత కూడా మూడు పదుల వయసులు నిండకుండానే జీవితాన్ని కోల్పోయినటువంటి ఆ ఎస్ఐ జీవితం ఒకసారి చాలా వరకు కూడా చాలామంది పోలీసులు, యువ పోలీసులు కూడా చాలా వరకు కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇట్లాంటి వ్యక్తులు అంటే చాలామంది మీ దగ్గరికి బాధితులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళ ట్రాప్లలో మీరు మీరు పడకుండా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది ఎంతైనా. ఎందుకంటే వాజేడు ఎస్ఐ అంటే రెండు వేల పద్దెనిమిదిలో జాబ్ వచ్చినటువంటి ఆయనే చిన్న వయసులో అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ళ వయసులోనే వచ్చినటువంటి జాబ్ సంపాదించినటువంటి ఆయనే, దానికి సంబంధించినటువంటి ఒకసారి వార్త చూడండి. రాంగ్ నెంబర్ కిలేడి వాజేడు ఎస్ఐ ఆత్మహత్యకు అంటే ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చినటువంటి ఆంధ్రజ్యోతి దినపత్రికలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్త అని చెప్పుకోవచ్చు. వాజేడు ఎస్ఐ ఆత్మహత్యకు కారణమైన మహిళ అరెస్ట్, ఆమె చరిత్ర తెలిసి పెళ్లికి నిరాకరించిన హరీష్, బెదిరింపులకు దిగడంతో ఎస్ఐ బలవన్మరణం. వాజేడుకు సంబంధించింది. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ములుగు జిల్లా వాజేడు ఎస్ఐ రుద్రారపు హరీష్ ఆత్మహత్య కేసులో మిస్టరీ వీడింది. రాంగ్ నెంబర్ అంటూ ఫోన్ కాల్తో దగ్గరైనటువంటి అనూష అనే మహిళ వేధింపుల వల్లే ఎస్ఐ హరీష్ బలవాన్ బలవన్మరణానికి పాల్పడ్డాడని పోలీసులు తెలిపారు. ఇందుకు సంబంధించినటువంటి సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం దూదియాతండాకు చెందిన బానోత్ అనసూర్య అలియాస్ అనుషాను అరెస్టు చేసినట్టు శనివారం ప్రకటించారు. ములుగు జిల్లా వెంకటాపురం అంటే నూగూరు సిఐ బండారు కుమార్ తెలిపిన వివర వివరాలు ఇలా ఉన్నాయి. దూదియాతండాకు చెందినటువంటి అనుష హైదరాబాద్ శివార్లోని ఓ ఇంజనీరింగ్ కాలేజ్ అడ్మినిస్ట్రేటివ్ విభాగంలో పనిచేస్తుంది. అనుష గుర్తు తెలియని వ్యక్తులకు ఫోన్లు చేసి పరిచయం పెంచుకొని ప్రేమ పేరుతో దగ్గరే బెదిరింపులకు పాల్పడుతూ ఉంటుంది. ఇందుకు సంబంధించినట్టు సంబంధించి ఆమెపై పలు కేసులు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో దాదాపు ఏడు నెలల క్రితం వాజేడు ఎస్ఐ హరీష్కు కూడా ఫోన్ చేసింది. రాంగ్ నెంబర్ అంటూనే మాటలు కలిపి అతనితో పరిచయం పెంచుకుంది. తరచూ ఫోన్లో మాట్లాడుతూ ఇరువురి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. అనంతరం ఓ రోజు హరీష్ హరీష్ వద్ద పెళ్లి ప్రస్తావన తెచ్చింది. అయితే మరోపక్క అనుష చరిత్ర తెలుసుకున్నటువంటి హరీష్ ఆమె ప్రతిపాదనను తిరస్కరించి దూరం పెట్టాడు. దీంతో తనతో పెళ్లికి నిరాకరిస్తే తనను శారీరకంగా వాడుకున్నావని మీడియాకు పోలీస్ అధికారులకు చెబుతానని అనుష హరీష్ను బెదిరించడం మొదలుపెట్టింది. ఈ క్రమంలో డిసెంబర్ ఒకటిన హరీష్ చెప్ప హరీష్ హరీష్కు చెప్పకుండా వాజేడు చేరుకున్నటువంటి అనుష అతనికి ఫోన్ చేసింది. దీంతో హరీష్ హరీష్ ఆమెను పూసూరు వద్ద ఉన్న ఓ రిసార్టుకు తీసుకెళ్లాడు. డిసెంబర్ రెండున అదే రిసార్టులో గదిలో అనుష మరోసారి పెళ్లి ప్రస్తావన తీసుకురావడమే కాక పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానని హరీష్ను బెదిరించింది. ఈ క్రమంలో తీవ్ర ఒత్తిడికి లోనైనటువంటి హరీష్ తన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు తొలుత తొలుత అనుషాను ఆమె కుటుంబానికి అప్పగించారు. హరీష్ పని ఒత్తిడి వల్ల ఆత్మహత్య చేసుకున్నాడని ముందు భావించిన అనుషతో ప్రేమ వ్యవహారమే కారణమని దర్యాప్తులో గుర్తించారు. దీంతో అనుషాను అదుపులోకి తీసుకొని రిమాండ్ తరలించారు. చూసిరు కదా, అంటే పోలీసులు కూడా ఆమెకు ఒక అవకాశం ఇచ్చారు. ఏ విధంగా అంటే ఒకవేళ నిజంగానే పోలీసులు ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో తీవ్రమైనటువంటి ఒత్తిడి, అదే అంటే ఏజెన్సీ ఏరియాలలో పనిచేస్తూ ఉన్నాడు కాబట్టి ఏమైనా తీవ్ర ఒత్తిడితో ఏమైనా సూసైడ్ చేసుకున్నానేటటువంటి కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేసిన తర్వాత ఈమె కూడా రెండు రోజుల క్రితం ఏదైతే మాటలు చెప్పిందో ఈ మాటలన్నీ కాదు, క్లియర్గా ఏదైతే వాజేడు ఎస్ఐ సూసైడ్ చేసుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఈ మహిళ అని చెప్పి చేయడం జరిగింది. విచారణలో తేలింది కాబట్టి ఆమెని నిన్న శనివారం రోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అంటే చాలా వరకు కూడా యువత ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియా వేదికల ద్వారా పరిచయాలు పెంచుకొని ఎక్కడెక్కడ ఉన్నటువంటి వ్యక్తులతో మాట్లాడుకుంటా, ఇంకా కొంతమంది జాబ్ ఆఫర్స్ అని చెప్పి ఇంకో రకంగా ఏదైతే లోబరుచుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తారో, ఇటు మహిళలైనా సరే ఇటు యువకులైనా సరే ఎవరైనా సరే కొంతవరకు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి ప్రపోజల్స్కి మీరు రిజెక్ట్ చేసుకొని చాలా జాగ్రత్తగా ఉండడం చాలా వరకు కూడా ఉత్తమమైనటువంటి పరిస్థితి. లేకపోతే ఈ ఈ లిస్టులలో ఇంకా కొంతమంది పేర్లు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా ఇటువంటి ఇన్సిడెంట్లను చూసి మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అవసరం ఎంతైనా ఉంది. ఇన్స్టాలో ప్రేమలు, వాట్సాప్లో చాటింగ్లు ఇవే చేసుకొని తర్వాత జీవితాలు నాగం చేసుకునేటటువంటి పరిస్థితికి మాత్రం మీరు తీసుకురావద్దు. ఎందుకంటే ఒక బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి యువకుడు ఎస్ఐ ఈరోజు కళ్ళ ముందు లేకుండా వాళ్ళ తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటుందో ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఒక రెండు వేల పద్దెనిమిదిలో జాబ్ వచ్చింది, ఇప్పటివరకు వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా మా మా తమ్ముడు ఎస్ఐ, లేదంటే మా అన్న ఎస్ఐ, లేదంటే మా కొడుకు ఎస్ఐ అని చెప్పి వాళ్ళ కుటుంబం అంతా ఎంతో సంతోషంతో ఉండినటువంటి ఆ ఇంట్లో ఈరోజు పరిస్థితి ఏంది? దుఃఖంతో జీవితాంతం ఇరవై ఐదేళ్ళు వాళ్ళ వాళ్ళ తోడబుట్టినటువంటి వ్యక్తులు ఇంకా నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, నిండు నూరేళ్ళు వాళ్ళకు ఎప్పటికి కూడా గుర్తుండిపోయేటటువంటి అంశం ఇది. ఇంత దారుణంగా వాళ్ళ తమ్ముడు ఇట్లా అయిపోతాడని చెప్పి ఎవరు కూడా అనుకోరు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఇప్పటికైనా ఇట్లాంటి ఎవరైతే కిలేడీలు ఉంటారో, మరి ఇన్స్టా ఇన్స్టా కానీ ఇంకా వేరే సోషల్ మీడియా యాప్స్ వాడుతున్నటువంటి యువత అంతా తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే మీకు ఒకవేళ నిజంగా ఒకవేళ ఇప్పటికే ఆ ట్రాప్లో పడిపోయినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే మీ తల్లిదండ్రులకు చే తెలియజేయండి. ఎందుకంటే మీ తల్లిదండ్రులు దైవంతో సమానం. వాళ్ళు ఒకవేళ మీరు తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసినప్పటికీ కూడా ఏదైతే ఈ మెసేజ్లకు కానీ ఇటువంటి మెసేజ్లకు కానీ మీరు ఒకవేళ ఇటువంటి ఇప్పటికే వేధింపులు మీ దృష్టికి ఏమైనా వచ్చి ఉంటే మీ తల్లిదండ్రులకు తెలియజేయండి, స్థానిక పోలీసులకు తెలియజేయండి. కానీ ఇట్లా బలవన్మరణాలకు పాల్పడడం వల్ల మీ యొక్క మీరే కాకుండా మీరు ఉండరు ఈ ప్రపంచంలో. కాకపోతే మీ తల్లిదండ్రులను కానీ మీ మీకు సంబంధించినటువంటి వ్యక్తులందరినీ కూడా బాధపడినటువంటి వ్యక్తులు అవుతారు. కాబట్టి ఇటువంటి వేధింపులకు గురయ్యేటటువంటి ఎవరైతే వారు ఉంటారో మీరు తస్మాత్ జాగ్రత్తగా వెంటనే మీ తల్లిదండ్రులకు పోలీసులకు సమాచారం అందించండి. ఏమీ కాదు, జీవితంలో ఎన్నో సాధించవచ్చు. ఇటువంటి బలవన్మరణాలకు పాల్పడాల్సినటువంటి అవసరం లేదు. ఒక ఎస్ఐఏ ఎస్ఐలు అంటే దాదాపుగా వాళ్ళ మైండ్ అంతా కూడా మొత్తం అంటే క్లియర్గా అంటే ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనేంత ధైర్యం ఉంటుంది. కానీ అట్లాంటి సింహం లాంటి పోలీసుల్నే లొంగ తీసుకొని ఇంత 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 దగ్గర తీసుకొచ్చిరంటే సామాన్యుల పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ఇటువంటి వేధింపులకు దూరంగా ఉండండి. ఇటువంటి వేధింపులు చేసేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే మీకు తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చి వెంటనే వాళ్ళకు న్యాయం చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి.